గౌరవ శాసనసభ్యులు శ్రీ కైలే అనిల్ కుమార్ గారు సందేశం ఇవ్వవలసిందిగా కోరుతూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పామర్రుకి మన దేవుడొచ్చాడు. మనందరి కోసం, మన కోసం ఏర్పాటు చేసినటువంటి మనిషి మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా మనం ఈరోజు pamarru రావడం చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల యొక్క సమస్యలన్నీ కూడా తెలుసుకుని మనందరికీ ఐదు సంవత్సరాలు పరిపాలన అందించారు. ఎక్కడా కూడా కులం చూడలేదు, మతం చూడలేదు, ఓటేసా ఓటేయలేదా అని చూడలేదు. ఇంత మంచి పరిపాలన అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నేను చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నా. అన్నా జగనన్న, రాష్ట్రంలో మీరు మా అందరి కోసం పోరాడుతా ఉన్నారు. మా అందరి కోసం తోడేళ్లన్నీ కూడా ఏకమైనా కానీ, పచ్చ మీడియాలో విష ప్రచారం చేస్తున్నా కానీ జగనన్న మనందరి కోసం పోరాడుతా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కార్యక్రమాన్ని జగనన్న చాలా సంతోషంగా ఉంది. జగనన్న విద్యా వ్యవస్థలో అన్ని కూడా మార్పులు తీసుకొచ్చారు. ఎవరైతే ఈ సమాజంలో వెనుకబడి ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకురావాలన్న ఆలోచనతోటి ఆ రోజు మన పెద్దలు ఏవైతే కలలు కన్నారో, స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక నాయకుడు ఆ కలల్ని సాకారం చేస్తూ ముందుకెళ్తా ఉన్నారంటే అది జగనన్న చేస్తా ఉన్నారని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. జగనన్న అమ్మఒడి కానీ, జగనన్న విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, గోరుముద్ద కానీ, ఇదంతా కూడా ఈ వ్యవస్థలో మార్పులు రావాలంటే విద్యా వ్యవస్థతోనే అది మార్పు భావించి జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు కూడా జగనన్న తీసుకుంటా ఉన్నారు. ఇక్కడ విద్యార్థులు ఉన్నారు. విద్యార్థులు తల్లిదండ్రులు మీరందరూ ఒకే ఒక్క మాట, సమయం ఎక్కువ లేదు కాబట్టి ఒకే ఒక్క మాట మీకు గుర్తు చేస్తాను. జూన్ జూలై నెల వచ్చిందంటే ప్రతి తల్లి కూడా ఏం భావిస్తారంటే, ప్రతి ఒక్కరు కూడా నా కొడుకు ఎదుటి వాళ్ళ కొడుకు కంటే చాలా గొప్పగా ఉండాలని చెప్పి ఆ నెల ఎక్కువ కష్టపడి ఆ నెల ఎక్కువ డబ్బులు కూడా స్కూల్కి పంపిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ బాధ్యత కూడా ఉంచట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు జగన్ విద్యా కానుక ద్వారా ప్రతి ఒక్కరికి ఒక పారదర్శకంగా ఆ బాధ్యతను కూడా తీసుకుంటా ఉన్నారు. మీరందరూ ఒకటే ఆలోచన చేయండి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మనందరి కోసం, జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే మన పరిస్థితి ఏంటో ఒక ఆలోచన చేయాలి. ఎంతమంది ఎన్ని కుట్రలు చేస్తా ఉన్నారో మనందరం కూడా చూస్తా ఉన్నాం. దయచేసి ఇవన్నీ కూడా ఆలోచన చేసి మనందరి మనందరి భవిష్యత్తులో, మన బిడ్డల భవిష్యత్తులో బాగుండాలంటే జగన్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, జగనన్న పెద్దలందరూ ఈ స్కీమ్స్ గురించి సమయం ఉంది కాబట్టి ఎన్నో మాట్లాడాలని ఈ మైక్ ముందు వచ్చాను, కానీ భావోద్వేగంలో ఏమి మాట్లాడలేకపోతా ఉన్నాను. జగనన్న మీ అందరికీ కూడా.